హాయ్ ఫ్రెండ్స్, ఆంధ్ర ప్రభుత్వం క్లారిటీగా చెప్పేసింది, దీపావళి నుంచి 3 ఉచిత గ్యాస్ సిలిండర్లు ఇస్తామంది. అందుకు విధి విధానాలు కూడా రెడీ చేస్తుంది. మార్చి 31 లోపు 3 సిలిండర్లు పొందవచ్చు. అయితే ఇందులో ఒక చిన్న ట్విస్ట్ అయితే ఉంది. మళ్ళీ కొత్తగా ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వం ఏం చెప్పింది అనే విషయాన్ని అయితే ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం. ముందుగా ఈ వీడియోలోకి వెళ్ళే ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ని నొక్కడం మర్చిపోవద్దు. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం 3 ఉచిత గ్యాస్ సిలిండర్లను దీపావళి నుంచి ఇవ్వబోతుంది అంటే కొంతమంది నమ్మలేకపోతున్నారు. నిజమేనా ఫేక్ న్యూసా అని చర్చించుకోవటం అయితే జరుగుతుంది. కానీ కూటమి ప్రభుత్వం అధికారికంగానే ఇస్తామని చెప్పింది. అయితే ఇక్కడ ప్రభుత్వానికి ఒక టెన్షన్ ఉంది. చెప్పడం అయితే చెప్పింది కానీ సర్కార్ దగ్గర డబ్బులైతే లేవు. అంటే ప్రజలు సిలిండర్ పొందాక డబ్బులు చెల్లిస్తారు, ఆ డబ్బులు వారి బ్యాంక్ అకౌంట్లో రిటర్న్ వచ్చేస్తుంది. అంటే వారి సిలిండర్ రీఫిల్లింగ్ ఉచితంగా అయినట్లు లెక్క. కానీ అకౌంట్లో డబ్బులు వేయడానికి కేంద్రం వైపు చూస్తుంది ఏపీ ప్రభుత్వం. ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక పెన్షన్లను పెంచి ఇస్తుంది. మెగా డిఎస్సి ప్రకటన వచ్చింది, అన్నా క్యాంటీన్లను ఏర్పాటు చేసింది. మరి మిగతా సూపర్ 6 హామీలు సంగతేంటని ప్రజలు నిలదీస్తున్న సమయంలో టక్కున ఉచిత గ్యాస్ సిలిండర్ ప్రకటన చేసేసింది. మహాశక్తి పథకంలో భాగంగా సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్లు ఇచ్చేందుకు పౌర సరఫరాల శాఖ అధికారులు అన్నీ రెడీ అయితే చేసుకోవడం జరిగింది. ఈ సంవత్సరం దీపావళి అక్టోబర్ 31న అంటున్నారు. ఆ రోజు పండగ కాబట్టి ఆ రోజే పథకం అమలయ్యే ఛాన్స్ ఉంది. పైగా ఇది సిలిండర్ పథకం అంటే మంటకు సంబంధించినది. దీపావళి కూడా బాణాసంచా వెలుగులు ఉంటాయి. అందుకే ప్రభుత్వం అలా ఫిక్స్ అయిందని అనుకోవచ్చు. 3 సిలిండర్లు ఇస్తే మహిళలకు సంవత్సరానికి 2500 రూపాయల దాకా ఆదాయం అవుతుంది అనుకోవచ్చు. అయితే ఈ పథకాన్ని కేంద్రం అమలు చేస్తున్న ఉజ్వల పథకంతో లింకు చేయాలని ప్రభుత్వం అయితే భావిస్తుంది. ఏపీలో 1.55 కోట్లకు పైగా వంట గ్యాస్ కనెక్షన్లు ఉన్నాయి. అందరికీ ఉచిత గ్యాస్ సిలిండర్లు ఇస్తే సంవత్సరానికి 3.640 కోట్ల దాకా అవసరమవుతుంది. సిలిండర్ ధర పెరిగితే ప్రభుత్వానికి మరింత భారం పెరిగే అవకాశం అయితే ఉంది.
ఏపీలో ఉజ్వల పథకం, ఇతర పథకాల కింద 75 లక్షల వంట గ్యాస్ కనెక్షన్లు ఉన్నాయి. ఉచిత గ్యాస్ సిలిండర్లు ఈ పథకాన్ని వీరికి మాత్రమే వర్తింపజేస్తే ఏడాదికి 1.763 కోట్లు ఖర్చు అవుతుంది. ఈ భారం కూడా కేంద్రమే భరించేలా ఏపీ ప్రభుత్వం చర్చలు జరుపుతున్నట్లు తెలుస్తుంది. అయితే కేంద్రం నుంచి ఇంకా ఎలాంటి పాజిటివ్ రెస్పాన్స్ రాలేదని టాక్ అయితే నడుస్తుండడం జరుగుతుంది. అదేవిధంగా తెలంగాణ ప్రభుత్వం 500కే గ్యాస్ సిలిండర్ పథకం ఇచ్చినప్పుడు కేంద్ర ఉజ్వల పథకాన్ని అందులో మిక్స్ చేసింది. తద్వారా కేంద్రం ఇచ్చే 300 సబ్సిడీ పోగా మిగతా 200 సబ్సిడీని తెలంగాణ ప్రభుత్వం ఇస్తుంది. ఏపీలో కూడా ఇలాగే చేస్తారని ప్రచారం అయితే జరుగుతూ ఉంది. అప్పుడు ఏపీ ప్రభుత్వంపై ఆర్థిక భారం తగ్గుతుంది. అందువల్ల విధి విధానాలు రూపొందాక పేదలకు మాత్రమే ఈ పథకాలు వర్తించే అవకాశాలు ఉన్నాయి. చూద్దాం మరి ఏం జరుగుతుంది అనేది తెలుసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.